తెలంగాణ ప్రభుత్వం క్యాబినెట్ విస్తరణ దిశగా అడుగులు వేస్తుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇక ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. ఈ బడ్జెట్ సమావేశాలకు ముందే క్యాబినెట్ విస్తరణ చేసే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాలోచనలు జరుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతానికి 12 మంది మంత్రులు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో పనిచేస్తున్నారు. ఇంకా 6 మంత్రులకి ఇదే క్యాబినెట్లో అవకాశం ఉంది. ఈ 6 ఎవరిని మంత్రులుగా తీసుకుంటారు అనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది. ఇక మైనారిటీ కోటాలో ఎవరిని మంత్రిని చేస్తారు అనే అంశంపై కూడా తాజాగా ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మహమ్మద్ షబీర్ అలీకి ఇటు క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు, కానీ అది నామినేటెడ్ పోస్ట్. ఇక ప్రభుత్వ సలహాదారుడుగా ఆయన తీసుకున్నారు. కానీ ఇటు ఎమ్మెల్సీని చేసి పోర్ట్ఫోలియోతో క్యాబినెట్లోకి తీసుకునే ఆ మైనారిటీ నాయకుడు ఎవరు అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఇక నాంపల్లిలో తీవ్ర పోటీని ఎదుర్కొని గెలుస్తారు అనుకున్న తరుణంలో చివరి క్షణంలో ఓడిపోయిన ఫిరోజ్ ఖాన్ ఎమ్మెల్సీ చేసి ఆయనకి మంత్రి పదవి ఇస్తారని ఒక చర్చ జరుగుతోంది. ఆయన యువకుడు, మంచి వాయిస్ ఉన్న నాయకుడు, ఎంఐఎం పార్టీకి ధీటైన సమాధానం చెప్పగలగా సత్తా ఉన్న నాయకుడు అనే ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఫిరోజ్ ఖాన్ని రేవంత్ రెడ్డి మంత్రివర్గంలోకి తీసుకుంటారని ఒక చర్చ అయితే జరుగుతోంది. ఆ తర్వాత పార్టీకి ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్న మహమ్మద్ అజరుద్దీన్ ప్రముఖ క్రికెటర్, ఆయన పార్టీ సేవలు చాలా ఉన్నతంగా ఉంటాయి. చాలా ఎప్పటి నుంచో పార్టీ కట్టుబడి ఉన్నారు, పార్టీ లైన్ కట్టుబడి ఉన్నారు. ఆయన కూడా మైనార్టీ నాయకులకి ధీటైన సవాలు విసురుతారు, సమాధానం చెప్తారు. ఆయనను కూడా ఎమ్మెల్సీ చేసి మంత్రివర్గంలోకి తీసుకోవాలనే ఒక ఆలోచన కూడా ముఖ్యమంత్రికి ఉన్నట్లు తెలుస్తోంది. అయితే 6 మంత్రులకి అవకాశం ఉంది. వచ్చే నెల మొదటి వారంలో ఈ ప్రహసనం రేవంత్ రెడ్డి పూర్తి చేస్తారు. మిగతా శాఖలు కూడా వారికి కేటాయిస్తారనే అంశం చర్చ జరుగుతున్నప్పటికీ మైనారిటీ కోటాలో ఎవరు మంత్రి అవుతారు మనం చూసాం. నిన్న కేటీఆర్ కూడా పూర్తి స్థాయిలో విమర్శించిన పరిస్థితి. ప్రభుత్వంలో ఒక్క మైనారిటీ మంత్రి కూడా లేడు, ఇదేంటి దౌర్భాగ్యం అని రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో ప్రశ్నించిన సందర్భం మనం చూసాం. ఈ కోణంలో రేవంత్ రెడ్డి ఎవరికి, ఏ మైనారిటీ నాయకుడికి మంత్రిగా అవకాశం ఇస్తారనే అంశంపైన ఆసక్తి నెలకొంది. చూడాలి, మొదటి వారంలో క్యాబినెట్ విస్తరణ ఉంటుంది. ఆ తర్వాత వెంటనే బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. ఈ బడ్జెట్ సమావేశాలు దాదాపు నెల రోజులు, నెల 15 రోజులు కొనసాగే అవకాశం ఉంది. మార్చి చివరి వరకు కొనసాగుతాయని చెప్తున్నారు. ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. మరొక ఆసక్తికర విషయం ఏంటంటే ఇదే బడ్జెట్ సమావేశాల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఈ సమావేశాలకు హాజరవుతారు అనే ఒక లీక్ను కూడా కేటీఆర్ ఇచ్చిన పరిస్థితి. అంటే ఈసారి బడ్జెట్ సమావేశాలు రసవత్తరంగా కొనసాగే అవకాశం ఉంది. బడ్జెట్ సమావేశాలు అప్పుడే మైనార్టీ మంత్రి ఏడని సభలో ప్రతిపక్ష నాయకులు ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏం సమాధానం చెప్తుంది అనే అంశం పట్ల లోతైన చర్చ జరుపుతూ ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా ముందస్తుగానే మైనార్టీ కోటాలో ఒక మంత్రి పదవిని ఇవ్వాలని కూడా రేవంత్ రెడ్డి సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ, ఆ తర్వాత బడ్జెట్ సమావేశాలకి కాంగ్రెస్ పార్టీ సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.